ఏంటి బావా అని దీప కార్తీక్ని అడిగేసరికి, రామర్దలా నీకు కూడా చెప్పాలి, అలా అయితే మధ్యాహ్నం కొంచెం తక్కువగా తింటావు, ఎందుకంటే ఈ చెప్పిన వార్త వల్ల నీకు సగం కడుపు నిండిపోతుంది కాబట్టి అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. ఏంటో ఆ మంచి వార్త అని చెప్పేసి శివనారాయణ వీళ్ళు అంటూ ఉంటారు. మీ అందరికీ చెప్తాను కదా అని అనేసరికి అక్కడికి దశరథ వస్తూ ఉంటాడు. మాకు కూడా కొంచెం చెప్పరా, మేము కూడా వింటాము అని చెప్పేసి అనేసరికి అసలు చెప్పాల్సిందే మీకు అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. ఏంటో తొందరగా చెప్పు అని చెప్పేసి శివనారాయణ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా అని చెప్పేసి ఎప్పుడు ఏదో ఒక ట్విస్ట్లు ఇస్తూనే ఉంటావు అని చెప్పేసి శివ కా పారిజాతం అయితే మనసులో ఏంటో ఈడు ఎప్పుడు ఇలానే మాట్లాడుతాడు, ఏదో ఒక కొంప ముంచుతాడు అనేది అనుకుంటూ ఉంటుంది. చెప్తాను అన్నావు కదా, ఆ విషయం ఏంటో చెప్పు అని అనేసరికి కార్తీక్ చెప్తాను చెప్తాను అని చెప్పేసి తన చేతిలో తన చేతిలోకి అయితే ఒకటి తీసి చూపిస్తూ ఉంటాడు. అలా చూపించగానే ఏంటిరా ఇది అని చెప్పేసి అనేసరికి సర్ప్రైజ్ అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే పారిజాతం వీళ్ళందరూ అయితే అలా చూసి షాక్ అవుతూ ఉంటారు. ఏంటి చెప్పకుండా అలా చూపిస్తూనే ఉన్నాడు అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక దీప కూడా అలా చూస్తూ ఉంటుంది. మేబీ గౌతమ్ పంపిన ఉంగరాలేమో అని దీప అనుకుంటూ ఉంటుంది. ఏంటి కార్తీక్ అని చెప్ అడుగుతూ ఉంటాడు దశరథ. అదే మామయ్య చెప్పడానికే తీశాను, చెప్తాను కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక సుమిత్ర వీళ్ళందరూ అలా చూసేసరికి నిన్న చెప్పాను కదా మీకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నేను చెప్పింది ఈరోజు చేశాను అని చెప్పేసి కార్తీక్ అనేసరికి ఏంట్రా జాడీలో ఆవకాయ ఊచినట్లు ఊరబెట్టినట్లుగా మాటలతోనే ఊరబెడుతున్నావు కానీ చెప్పట్లేదు, ఏంటది అని చెప్పేసి అనేసరికి పారు నీకు కొంచెం మతిమరుపు ఉంది కదా అని అంటూ ఉంటాడు కార్తీక్. అవునరా కొంచెమే ఉంది, కానీ రెండోసారి అడిగితే చెప్పవా అని సీరియస్ అవుతూ ఉంటుంది. ఎందుకురా పదే పదే నన్ను విసిగిస్తావు, ఆ వార్త ఏదో చెప్పు, నాకు బీపీ వచ్చేలా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. అలా అనేసరికి ఏంటది అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. అదేనండి అది కాబోయే భార్యకి కాబోయే హస్బెండ్ పంపించిన గిఫ్ట్ ఎంగేజ్మెంట్ ఉంగరాలు పంపించాడు అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది పారిజాతం వీళ్ళందరూ. ఏంటి ఎంగేజ్మెంట్ ఉంగరాలా అని అనేసరికి ఇవి ఆషామాషా ఉంగరాలు అనుకుంటున్నావా ఏంటా, రాముల వారి దగ్గర కళ్యాణం చేసినప్పుడు వాళ్ళ కళ్యాణంలో వాడి ఉంచి తర్వాత వీళ్ళ పెళ్ళికని తెచ్చిన ఉంగరాలు గౌతమ్ వాళ్ళ అమ్మకి చాలా సెంటిమెంట్ అంట అని చెప్పేసి అనేసరికి పారిజాతం వీళ్ళందరూ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఎలా వీడు ఉంగరాలు కూడా తెచ్చేసాడే అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఆ ఉంగరాలు చాలా మంచి విషయమే, కానీ వాళ్ళు చెప్తే బాగుండు అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. వాళ్ళు పదే పదే రావడం, తినేసి వెళ్ళడం, కెతికితే అతకదని వాళ్ళు భావిస్తున్నారట, అందుకే నాతో పంపించారు అని కార్తీక్ అంటూ ఉంటాడు.